రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకారం తెలుపుతుంది.
Cheap, very cheap.
అవును, అందరికీ అట్లాగే ఇస్తున్నారా? తొంభై తొమ్మిది
అందరికీ ఎవరు సార్? ఎందుకు ఇస్తారు? మీకు నాకు ఇస్తారు? అందరికీ ఎవరు?
ఓకే,
కొందరికి తొంభై తొమ్మిది పైసలు ఇవ్వటానికి విశాఖపట్నమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా తొంభై తొమ్మిది పైసలకి తొంభై తొమ్మిది పైసలకి ఎకరానికి ఇవ్వడానికి క్యాబినెట్ ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది.
ఎక్కడైనా తొంభై తొమ్మిది పైసలు.
చీప్గా, డెడ్ చీప్గా.
దాని వెనకాల వాళ్ళకి సంబంధించినటువంటి IT కంపెనీల ముసుగులో అప్పటికప్పుడు పుట్టుకొచ్చినటువంటి కంపెనీలకి, లేదంటే వాళ్ళ బినామీ కంపెనీలకి, రియల్ ఎస్టేట్ కంపెనీలకి దోచిపెట్టేటటువంటి పెద్ద స్కెచ్ ఇది.
ఇది వ్యాపారం.
పెట్టుబడులు కట్టు కథలు అలియాస్ ఏదైతే దోపిడీ కథలు, పెట్టుబడుల కథలతో కట్టు కథలు అల్లేసి ఒక్కొక్క క్యాబినెట్ మీటింగ్ జరిగితే అసలు లక్ష కోట్లు పెట్టుబడి ఏడొస్తుందో తెలియదు, ఆ కంపెనీ ఏంటో తెలియదు. మీరు ప్రతి క్యాబినెట్ మీటింగ్ చూడండి ఈశ్వర్ గారు, ఇవాళ ఎనభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు, డెబ్బై వేల మందికి ఉద్యోగాలు అంటారు. మళ్ళీ రెండో రెండో క్యాబినెట్ అయిపోగానే మళ్ళీ అక్కడ లక్ష కోట్ల పెట్టుబడులు, ఎనభై వేల మందికి ఉద్యోగాలు.
అవును,
ఇదే స్టోరీ.
ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం.
మరి ఆశ్రమంలో పిల్లకాయలకి?
ఆశ్రమం ఉంటే కదా పిల్లకాయలు ఉండేది.
ఆశ్రమం లేదా? మరి ఇందాక ఉందన్నావు.
కాగితం మీద ఉంటాది.
మీరు ఇది చూస్తున్నారు, నేను కూడా ఇంకోటి గమనించాను. ప్రతి క్యాబినెట్ మీటింగ్ మీరు గమనించండి, ఎవరెవరికి భూములు కేటాయించడం అనే దగ్గరే ఆగిపోతుంది. వీళ్ళకి ఇన్ని భూములు, వాళ్ళకి అన్ని భూములు, వీళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి, వాళ్ళకి ఒక రూపాయికి, వీళ్ళకి ఒక రూపాయి ఐదు పైసలకి.
క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీల చేత ముందు అప్లికేషన్ పెట్టిస్తున్నారు, పెట్టించి భూముల అలాట్మెంట్.
వీలైనంత భూమి మన దగ్గరుండాలి.
సార్ ఒకటే క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్, పెట్టుబడులు రావటాన్ని ఎవరూ వ్యతిరేకించట్లా, పరిశ్రమలకు భూములు కేటాయింపుని ఎవరూ వ్యతిరేకించట్లా. కానీ పరిశ్రమల ముసుగులో రియల్ ఎస్టేట్ సంస్థలకి అప్పనంగా తొంభై తొమ్మిది పైసలకి వందల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఏదైతే మీరు దోచిపెట్టి క్విడ్ ప్రోకోకు పాల్పడుతున్నారో దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం.